కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా మూడు వేల రూపాయలను ఈ శ్రమ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికైతే జమ చేయడం జరుగుతుంది. ప్రతి నెల కూడా ఈ శ్రమ కార్డు కలిగి ఉన్న వారికి, అసంఘటిత కార్మికులకు ఈ మూడు వేల రూపాయలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఈ శ్రమ పోర్టల్ని అయితే మరింత బలోపేతం చేసే విధంగా ప్రభుత్వం అయితే పెద్ద అడుగులే వేసింది. దాదాపుగా పది సామాజిక సంక్షేమ పథకాలను ఈ పోర్టల్ ద్వారా అనుసంధానం అయితే చేసింది. వాటిలో ముఖ్యంగా రేషన్ కార్డులు, P M street vendor self related fund, అదేవిధంగా ఉపాధి హామీ పథకం, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఇలా కొన్నింటిని అయితే మనకి ఈ స్కీమ్ కింద అయితే తీసుకొచ్చారనమాట. వాటిని కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక ఈ ఈ శ్రమ కార్డు వల్ల ప్రయోజనం ఏంటని చాలామంది అయితే అడుగుతూ ఉంటారు. ఈ శ్రమ కార్డు కలిగి ఉన్నప్పుడు మీకు ఏదైనా యాక్సిడెంటల్గా ఏదైనా జరిగితే మీ కుటుంబానికి రెండు లక్షల వరకు ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దాంతోపాటు మనకి ఈ మధ్య కాలంలో ఈ కార్డు అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్డు అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో ఈ కార్డు అనేది తీసుకోవడం ఉచితంగానే అందరికీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీనికోసం మీ ఆధార్ కార్డు ఉంటే చాలు, దానికి లింక్ ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉంటే సరిపోతుంది. మీకు ప్రతి నెల డబ్బులు అనేవి వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ శ్రామిక వర్గం సహాయం కోసం ఈ శ్రమ పోర్టల్ని అయితే తీసుకొచ్చింది, ప్రారంభించింది. కొత్త మనకి లిస్టులో అవకాశాలు కూడా కల్పించారు. సో మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో అసలు ఈ శ్రమ కార్డు అంటే ఏంటి? ఈ శ్రమ కార్డు పథకం దేశంలో విప్లవాత్మక మార్పు మరియు కార్మికుల భద్రతను దృష్టిలో పెట్టుకుని రూపొందించారు. ఈ పథకం కార్మికులను ఒకే చోట నమోదు చేయడమే కాకుండా సంక్షేమ పథకాలు అనేవి అందే విధంగా ప్రయోజనాలను అందించనుంది. దీనివల్ల అసంఘటిత కార్మికులు సంఘటితులై అనేక ప్రభుత్వ పథకాలను ప్రయోజనాలైతే పొందుతారు. పదహారు సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్క కార్మికులు కూడా దీంట్లో అయితే నమోదు చేసుకోవడానికి అర్హులే. రోజువారీ కూలీలు, వేతన జీవులు, చిరు వ్యాపారులు, అధికారికంగా లేదా అనధికారికంగా ఉపాధి పొందుతున్న వారు, అనేక మంది కూలీలు, వ్యవసాయం పనిచేసే వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈ శ్రమ పోర్టల్లో తమ పేరు నమోదు చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇక నెలకు మూడు వేల రూపాయలు పొందాలంటే ఏం చేయాలి? మనకి డాష్ బోర్డ్ ఒకసారి చూస్తే హైయెస్ట్గా ఉత్తరప్రదేశ్లో కూడా రిజిస్ట్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఏపీలో కొంచెం తక్కువగా ఉన్నాయి. వెంటనే రిజిస్టర్ కూడా చేసుకోండి. ఏపీలో కూడా డబ్బులు అయితే పడతాయి. కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక ఈ శ్రమ పోర్టల్లో నమోదు చేసుకున్న కార్మికులకు అరవై ఏళ్ళు నిండిన తర్వాత నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ అర్హులన్నమాట. భార్యాభర్తలు ఇద్దరు కూడా రిజిస్టర్ చేసుకున్నట్లయితే నెలకు ఆరు వేల రూపాయల వరకు పెన్షన్ అయితే పొందవచ్చు. దీంతో వృద్ధాప్యంలో ఉన్న అసంఘటిత రంగ కార్మికులకు ఆర్థిక భద్రత అనేది కల్పించే విధంగా దీన్ని లక్ష్యంగా తీసుకురావడం జరుగుతుంది. దీనివల్ల బీమా కవరేజ్ కూడా లభిస్తుంది. ప్రతి నమోదిత కార్మికుడికి రెండు లక్షల వరకు జీవిత బీమాను కూడా, ఇన్సూరెన్స్ కూడా ఇస్తారు. పనిచేసే క్రమంలో ఏదైనా ప్రమాదం జరిగితే మీకు పాక్షిక వైకల్యం ఏర్పడితే లక్ష రూపాయలు, అదేవిధంగా పూర్తిగా ఎవరైనా మరణించినట్లయితే రెండు లక్షల రూపాయల వరకు ఆ కుటుంబానికి అయితే లేదా ఆ జీవిత భాగస్వామికి అందించడం జరుగుతుంది.